దారిద్ర్య రేఖకు దిగువనున్న మూడు కోట్ల మంది బడుగులకు ఉచిత ఆహార పథకాన్ని మోదీ ప్రవేశపెట్టారు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ పథకానికి ఆంధ్రాలో కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు అందచేయడం ఒక సమస్య అయితే, బియ్యం పంపిణీ ఇంకొక పెద్ద సమస్య. ఉచిత బియ్యాన్ని లబ్ధిదారులు అమ్మేసుకుంటున్నారు. ఆ బియ్యానికి పాలిష్ పెట్టి సన్న బియ్యంగా మార్కెట్లో అమ్ముకుంటున్నారు వ్యాపారస్తులు. ఈ వ్యాపారం ఒక రాకెట్లో సాగుతోంది. దీనిపై ఎన్నో విమర్శలు. ఈ సమస్యకు రాష్ట్ర ప్రభుత్వం చెక్ పెడుతోంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం సబ్సిడీలకు కోత పెట్టాలన్న కేంద్ర ప్రభుత్వ వ్యూహంలో భాగంగా దీనిని కూడా నగదు బదిలీ పథకాల జాబితాలో కలిపివేయడానికి రంగం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి అందిన అనాధికార ప్రతిపాదనలకు కేంద్రం అంగీకారం తెలిపినట్లు తెలిసింది. దీంతో అధికారికంగానే ప్రతిపాదనలు పంపి ఆమోద ముద్ర పొందడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఆర్థిక శాఖకు చెందిన ఉన్నతాధికారులు దీన్ని ధృవీకరించారు. ఖర్చును తగ్గించుకునే చర్యల్లో భాగంగా ఉచిత బియ్యం పథకం స్థానంలో నగదు బదిలీని ప్రవేశపెట్టాలని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్సీ రాష్ట్ర ప్రభుత్వానికి సూచించిన సంగతి తెలిసిందే. కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఈ పథకం అమలవుతుండడంతో వారు ఏమంటారోనని రాష్ట్ర ప్రభుత్వం సందేహించింది. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీల స్థానంలో నగదు బదిలీ పథకాల వైపు మగ్గు చూపుతున్న నేపథ్యంలో డీఆర్ఐ సూచనలు కేంద్రం దృష్టికి రాష్ట్ర అధికారులు తీసుకుపోయిన వెంటనే సానుకూల స్పందన వ్యక్తమైనట్లు చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా బియ్యాన్ని కోటిన్నర మంది లబ్ధిదారులకు అందిస్తున్నారు. దీనికోసం ఏటా ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సమకూర్చాల్సి వస్తుంది. దీని విలువ పదమూడు వేల కోట్ల వరకు ఉంటుందని ఒక అంచనా. ఒక్కొక్క మెట్రిక్ టన్నునకు కేంద్రం నలభై వేల నాలుగు వందల ఎనభై రూపాయలు తన సబ్సిడీల వాటాగా అందిస్తుంది. ఏటా ఆహార భద్రత చట్టం పరిధిలో సబ్సిడీ బియ్యానికి ఏడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలను సమకూరుస్తుంది. ధాన్యం సేకరణ, రైస్ మిల్లుల్లో మరపట్టడం, బియ్యం నిల్వల పంపిణీ వ్యయంలో గణనీయంగా తగ్గుదల కనిపించనుంది.